75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ జాతీయ జెండాను ఎగురవేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు, ఆర్టికల్స్ పూర్తి స్థాయిలో అమలు చేయాలని ప్రజల్లో ఆకాంక్ష ఉందన్నారు. చిన్న రాష్ట్రాల ద్వారానే ఆర్థిక పురోగాభివృద్ధి సాధిస్తామని అంబేద్కర్ చెప్పిన విధంగా సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, నష్టాన్ని నివారించేందుకు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనివార్యమని భావించి నాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ప్రారంభించి స్వరాష్ట్రాన్ని సాధించామన్నారు.
స్వతంత్ర భారత్ కి
దాన్ని పట్టుకున్నట్లే ఉంటది కొబ్బరికాయ. వా అవును,
జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గారు
స్వతంత్ర
భారత్ కి జై, మహాత్మా గాంధీ కి జై. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
ఓకే, చెక్ చేస్తున్నాను. రాజ్యాంగాన్ని
అది లెక్క.
బోలో స్వతంత్ర భారత్ కి
జై. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల నామే జాగే తవ శుభాశిష గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की जय, बाबा साहेब अंबेडकर की।
జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గణతంత్ర వేడుకలలో పాల్గొంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి గణతంత్రోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశం ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకలలో ప్రతి వాడ వాడన, ప్రతి గ్రామంలో జెండాలు ఎగురవేసి ఈ యొక్క వేడుకలు నిర్వహించుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా పెద్దపల్లి జిల్లాలోని సకల జనులందరికీ కూడా ఈ యొక్క గణతంత్రోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వాతంత్రం ఏర్పడ్డ తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితులు మారాలి, స్వేచ్ఛా వాయులతోని ప్రజలందరూ కూడా జీవించాలని డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి అది అమలైనటువంటి ఈరోజు స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయినా కూడా భారతదేశంలో ఉన్నటువంటి పేద కుటుంబాలకు, దిక్కుతోచనటువంటి కుటుంబాలకు ఇండ్లు లేక, తిండి లేక, కూడు గూడు గుడ్డ లేక ఇబ్బంది పడుతున్నటువంటి అభాగ్యులు ఎంతోమంది ఇలా ఈ భారతదేశంలో ఉన్నారు. భారతదేశ రాజ్యాంగ రూపకల్పి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేయడంలో పరిపాలకులు విఫలమైనారనేది ఇలా మనకు అర్థమవుతున్నది. బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ ఆశయాలను పూర్తి స్థాయిలో అమలు చేయడం కోసం వారు కంకణం కట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి వారి నామకరణం చేసి అంబేద్కర్ విగ్రహాన్ని భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఏర్పాటు చేసి దళిత బహుజనులకు అండగా ఉండి ఈ ప్రాంతం ఆర్థిక పురోగాభివృద్ధితోని ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని నెలకొల్పిండు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వారి ఆలోచనలు ప్రజలందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఒక గొప్ప పథకాన్ని, దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి ఆ యొక్క దళిత బంధు ద్వారా సంపన్నులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో దళిత బహుజనులు కూడా అదే విధంగా జీవించాలని ఒక గొప్ప ఆలోచనతోని పరిపాలన చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పరిపాలనను గుర్తు చేసుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొత్త పరిపాలన, కొత్త నాయకత్వం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగపు హక్కులను కల్పించేటువంటి విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గతంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అమలు చేసినటువంటి విధంగా దళిత బంధును అమలు చేయాలి, డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అమలు చేయాలని ఈ యొక్క సందర్భంగా మేము ప్రత్యేకంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను ఎక్కడైతే కాలరాస్తాయో, ఎక్కడైతే కాలరాయబడతాయో అక్కడ ప్రశ్నించేటువంటి గొంతుకలుగా ప్రతి ఒక్కరు కూడా తయారు కావాలి. మన చట్టాలను, మన రాజ్యాంగాన్ని అమలు చేసుకునేటువంటి విధంగా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి యొక్క గొప్ప అవకాశాలను అందరం కూడా సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా ఈరోజు మనం అందరం కూడా ప్రతిజ్ఞ భూని ముందుకు పోదామని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క రిపబ్లిక్ డే వేడుకలలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.